సాధారణంగా గుర్రాలు నేల మీద పరిగెడతాయి. కానీ రెక్కలతో ఆకాశంలో ఎగిరే మాయా గుర్రాన్ని ఎప్పుడైనా చూసారా? ఆ గుర్రం తోక పట్టుకొని ఒక పేద రైతు మేఘాల చాటున ఉన్న బంగారు లోకానికి ఎలా వెళ్ళాడో తెలుసా? అనగనగా ఒక చిన్న గ్రామంలో రాము అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి ఉన్నది ఒక చిన్న పొలం మాత్రమే. వర్షాలు లేక పంటలు పండక రాము చాలా ఇబ్బందులు పడేవాడు. ఒక పున్నమి రాత్రి రాము పొలంలో నిద్రిస్తుండగా ఆకాశం నుండి ఒక మెరిసే తెల్లటి గుర్రం రెక్కలతో కిందకు దిగింది. అది సాధారణ గుర్రం కాదు, దేవలోకపు గుర్రం. ఆ గుర్రం రాము పొలంలో ఉన్న గడ్డిని తిని తిరిగి ఆకాశంలోకి ఎగరబోయింది. రాము వెంటనే ధైర్యం చేసి ఆ గుర్రం తోకను గట్టిగా పట్టుకున్నాడు. ఆ గుర్రం రాముని మేఘాల చాటున ఉన్న ఒక వింత లోకానికి తీసుకెళ్ళింది. అక్కడ చెట్లకు బంగారు పళ్ళు, నదుల్లో పాయసం ప్రవహిస్తూ ఉన్నాయి. రాము అక్కడ దొరికిన కొన్ని రత్నాలను తన మూటలో వేసుకున్నాడు. తెల్లవారేసరికి ఆ గుర్రం రామును తిరిగి తన పొలంలో దింపి వెళ్ళిపోయింది. రాము ఆ రత్నాలతో ధనవంతుడయ్యాడు. ఇది చూసిన ఊరి జనం కూడా రాముతో పాటు ఆ వింత లోకానికి వెళ్ళాలి అని అనుకున్నారు. మరుసటి రోజు పున్నమికి రాము గుర్రం తోక పట్టుకోగా అతని వెనుక ఊరి జనం ఒకరి కాలు ఒకరు పట్టుకొని గాలిలోకి ఎగిరారు. కానీ మధ్యలో ఒక వ్యక్తి అక్కడ మిఠాయిలు ఎంత పెద్దవి అని చేతులతో చూపించబోయి పట్టు వదిలేశాడు. అంతే, అందరూ కింద పడిపోయారు.
అత్యాశ అనర్థదాయకం. మొదట తన అదృష్టంతో ధనవంతుడయ్యాడు. కానీ అందరూ కలిసి ఒకేసారి వెళ్ళాలనుకోవడం, గాలిలో ఉన్నామన్న స్పృహ లేకుండా ఆ వింత లోకంలోని వస్తువుల పరిమాణం గురించి అతిగా ఊహించుకోవడం వారి అత్యాశను, అజాగ్రత్తను సూచిస్తుంది. మనం ఒక లక్ష్యం వైపు వెళ్తున్నప్పుడు ఆ పని పూర్తి కాకముందే ఇతర విషయాల గురించి ఆలోచించి ఏకాగ్రత కోల్పోతే మొదటికే మోసం వస్తుంది. నీతి: అత్యాశకు పోయి అజాగ్రత్తగా వ్యవహరిస్తే చేతికి వచ్చిన అదృష్టం కూడా దూరం అవుతుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.